ఈ రోజుల్లో ఇన్స్టాగ్రామ్ రీల్స్ మోజులో పడి కొందరు చిత్రవిచిత్రమైన పనులకు పాల్పడుతున్నారు. తమ రీల్స్ viral అవ్వాలని, లక్షల్లో వ్యూస్, లైక్స్ రావాలన్న ఉద్దేశంతో హద్దుమీరి మరీ ప్రవర్తిస్తున్నారు. చివరికి ప్రభుత్వ ఉద్యోగులు సైతం తమ విధులను మరిచి వింత వింతగా వీడియోలు చేస్తున్నారు. తాజాగా ఓ teacher కూడా అలాంటి తప్పే చేయటంతో భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వచ్చింది. ఎవరి వ్యక్తిగత జీవితం వారికి ఉంటుంది. ఎవరికి నచ్చిన పనులు వారు చేసుకోవచ్చు. కానీ విధుల్లో ఉండగా ఇలాంటి పిచ్చి పనులు చేయటం సరికాదు. ప్రస్తుతం ఈ teacher చేసిన నిర్వాకంపై నెట్టింట పెద్ద ఎత్తున విమర్శలు వస్తున్నాయి. పాట్లీపుత్ర యూనివర్సిటీ పరీక్షలను వాల్యుయేషన్ చేసే సమయంలో bihar కు చెందిన ఒక teacher రీల్స్ చేసింది. ఇలా చేయడమే పెద్ద తప్పైతే అంతకుమించి మరో పెద్ద తప్పు ఆమె చేసింది. విద్యార్థులు రాసిన ఆన్సర్లను ఏమాత్రం గమనించకుండానే రైట్ మార్కు వేస్తూ వెళ్ళిపోయింది. ఓవైపు ఇతర టీచర్లు సరిగ్గా వాల్యుయేట్ చేస్తూ తమ బాధ్యతలను నిర్వర్తిస్తుంటే, ఈ టీచరమ్మ మాత్రం రీల్స్ కోసం ఫోజులు కొడుతూ జవాబుల్ని గమనించకుండా రైట్ మార్కు వేసుకుంటూ వెళ్ళింది. దీంతో విద్యార్థుల భవిష్యత్తును ఇలాంటి టీచర్లే నాశనం చేస్తున్నారు అంటూ నెటిజన్స్ కామెంట్స్ చేస్తున్నారు. అసలు పేపర్ వాల్యుయేషన్ దగ్గర ఈ వీడియోలు, ఫోటోలు ఏంటి అంటూ వాళ్ళ రచ్చ ఏంటి అంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఒక్క మార్కుతో టాపర్స్ అయ్యేవాళ్లూ ఉంటారు. అదే మార్కు రాలేదని ప్రాణాలు తీసుకునేవాళ్లూ ఉంటారు. ఇలాంటి వాళ్ళు చేసే నిర్లక్ష్యపు పనుల వల్ల అక్కడ విద్యార్థులు ప్రాణాలు తీసుకుంటున్నారు అంటూ కామెంట్స్ చేస్తున్నారు. దీంతో అధికారులు రంగంలోకి దిగి ఆమెపై చర్యలు తీసుకున్నారు. ఆ టీచరమ్మపై ఎఫ్ఐఆర్ నమోదు చేశారు.